హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా లలిత ఫ్రెండ్స్ అందరూ కలిసి ఐశ్వర్య వారాహిదేవి గుడికి వెళ్ళామండి. ఈ గుడి ఎక్కడుందంటే అండి, కాకినాడ అచ్చంపేట జంక్షన్ నుంచి బీచ్కి వెళ్ళే దారిలో పాముగుంట అనే గ్రామంలో ఉందండి. అగస్త్య నగర్లో ఉంది. చాలా సుందరంగా నిర్మించారండి. చాలా చూడ చక్కగా ఉంది అమ్మవారి రూపం. అమ్మవారి దగ్గరికి ముందు శుక్రవారం మా ఫ్రెండ్స్ కొంతమంది వెళ్ళారండి. వచ్చే 26 నుంచి వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి, మీ బ్యాచ్ అంతా వచ్చి లలితా పారాయణం అయ్యి చేయండి అమ్మా అని అంటే ఇంకా అందరూ మళ్ళీ ఈ శుక్రవారం బయలుదేరి వెళ్ళామండి. నేను కూడా వెళ్ళాను గ్రూప్లో పెడితేనే. ఇంకా చాలామంది వెళ్ళామటండి. ఆలయ ప్రాంగణం అంతా వారాహి నవరాత్రి శోభతో కళకళలాడుతూ చాలా చూడ చక్కగా ఉందండి. ఇక్కడ ముందుగా శివాలయం కట్టారంటండి. 8 సంవత్సరాలు అయిందంట. త్రిశక్తి సమేతుడై త్రయంబకేశ్వరుడు వేంచేసి ఉన్నారు. అమ్మవారి ప్రతిరూపాలు చూస్తుంటే అసలు అంత నయనానందంగానే అనిపించిందండి. కళకళలాడుతూ చాలా చూడ చక్కగా ఉన్నాయి. చాలా బాగుందండి. అక్కడే ఇంకా ఆంజనేయ స్వామి, విఘ్నేశ్వరుడు, ఇంకా నరసింహస్వామి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, దత్తాత్రేయుడు అవన్నీ విగ్రహాలు ఉన్నాయండి. ఇదిగోండి శివలింగం ఉంది, అందరూ అభిషేకాలు చేస్తున్నారు. వారాహి అమ్మవారికి 20 గ్రాముల్లో మంగళసూత్రాలు చేయించడానికి డబ్బులు కలెక్ట్ చేస్తున్నాము, ఎవరైనా మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి అని ముందు శుక్రవారం చెప్పారంటండి పంతులు గారు. మేము ఈ శుక్రవారం మా ఫ్రెండ్స్ అందరూ తలా 500, తలా 1000, 2000 ఎవరు తోచింది వాళ్ళు 13,600 చిల్లరు ఇచ్చామండి. ఇక్కడ ఐశ్వర్య వారాహి అమ్మవారి గుడి కట్టి 4 నెలలు అయిందంటండి. చాలా దేదీప్యమానంగా అమ్మవారు వెలిగిపోతున్నారు. అందరూ నవరాత్రుల్లో వీలైన వాళ్ళంతా దర్శించుకోండి. మన వాళ్ళంతా పారాయణ మొదలు పెట్టేశారు. అమ్మవారిని చూస్తూ పారాయణ వింటూ ఇంకా కుంకుమ పూజలు అవన్నీ జరిగాయండి. ప్రకృతి ఒడిలో ఉంది గుడి, చాలా చక్కగా ఉంది. అందరూ వినండి, లాస్ట్ వరకు చూడండి.
ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం సకలమభయదాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమలేపనాం మణికచుంబికస్తూరికాం సమందహసితేక్షణాం చతురచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధే స్మరేదంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికర సత్కచ గురవింద మణిశ్రేణి కనకోటీరమండిత అష్టమి చంద్ర విభ్రాజ కరికస్థల శోభిత మీనావలోచన నవచంపక పుష్పాభా నాసా దండ విరాజిత తాటంకయువరి మాకర్ష దిగంధర నిజ సల్లాప మాధుర్య వినిర్వచిత కచ్చపి మంద్రస్మిత ప్రభాపూర మజ్జత్ కామే సమానస అనాకలిత సాదృశ్య సుఖ శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్ని వంద వందారు జనవత్సల వాగ్దాలిని వామకేశి వహిని మండలవాసిని భగవతి స్వాత్మానంద విభూత బ్రహ్మాద్యానంద సంతతి పరాపశ్యంతి రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప మధ్యమానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామ పూజిత శృంగార రస సంపూర్ణ జయా జాలంధర స్థిత కోట్యానపీఠ నిలయ బిందు మండలవాసిని రహోయ సమన్విత పాయసాన ప్రియ
లోక భయంకరి అమృతాది మహాశక్తి సమృతాడాకినీశ్వరి అనాహతాబ్ద నిలయ శ్యామా భావానద్వయ
దంసోజలాక్షమాలాది ధరా రుచిర సంసిత కాలరాత్రాది శక్త్యోదన ప్రియ మహా బంధురాత్మక విమర్శ రూపిణి విద్యా వేదాది జగత్ప్రసూ సర్వవ్యాధి ప్రశమని సర్వమోక్షిణి మృగాక్షి మోహిని నృత్య మృడాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్తనిధి నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానగణ రూపిణి మాతృకావర్ణ రూపిణి మహాకైలాస నిలయ మహారాజ్య మాయా మధుమతి మహి రాజ కోమలాంగ గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేషి దక్షిణామూర్తి రూపిణి సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కలానంద కలిత ప్రేమ రూప ప్రియంకరి నామపారాయణ ప్రీత నంది విద్యానటేశ్వరి విద్యాధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి రసప్రియాలయకరి లజ్జారంభాది వందిత సౌభాగ్యకూలవాకూల జరాద్వాంతర విప్రభ రోగపర్వతసంభోని ముచ్చురారుపటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణా చండికా చండముండాసుర నిషూదిని క్షరాక్షరాత్మికా సర్వలోకేశీ సర్వధారిణి త్రివర్గదారిణి శుభగా త్రిగుణాత్మిక స్వర్గాపవర్గదా శుద్ధా జపా పుష్పనిభాకృతి ఓజోవతి ద్యుతిధరా యజ్ఞరూపా ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటలి కుసుమప్రియ మహతి మేరు నిలయ మందార కుసుమప్రియ విరారాధ్య విరాట్ రూప విరాట్ విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాష్ఠ ప్రాణదా ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణి సస్యరాజతు త్రిపురేశి జయసేన నిశ్చయ గుణా పరాపర సత్యజ్ఞానానందరూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవతి పుష్కా పురాతన పూజ్య పుష్కరా పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాసిహస్త పాసిహంత పరమంత్ర వివేదిని మూర్త మూర్త నిత్యతృప్త మునిమానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వ బాలా లీలా వినోదిని సుమంగళి శుభకరి సువేషాఢ్యా సువాసిని సువాసినర్చన ప్రీత శోభనా శుద్ధమానస బిందుదర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక సముద్ర సమారాధ్య త్రిపురా శ్రీశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోని ముద్రా త్రికంఠేశి త్రిగుణ చక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి. ఓం శ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఐశ్వర్య రహస్యానాం రహస్యం చ లలితా ప్రీతిదాయకం లింగం తత్ప్రణమామి సదా శివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం కంగణార్చితసేవితలింగం భావై భక్తివిలేవ సర్వకేశరి సర్వబీజ రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వసారమూలచక్రస్వామి భక్తయోగిని అనంగ కుసుమే అనంగమేకలే అనంగమదనే అనంగమదనాతురే అనంగరేఖే అనంగామిని అనంగాంకుశే అనంగమాలిని సర్వసంక్షోభిని చక్రస్వామిని గుప్తతరయోగిని సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వాశ్వాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వదృంభిని సర్వవశంకరి
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
వారాహి అమ్మవారికి
జై.
ఐశ్వర్య వారాహి అమ్మవారికి ఐశ్వర్య వారాహి అమ్మవారికి ఐశ్వర్య వారాహి అమ్మవారికి
జై. జై. జై.
నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. మహావిష్ణురాజ్ఞయా ప్రవృత్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే సిద్ధ్యర్థం మమ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం మమ గృహే ధన కనక వస్తు వాహన సమృద్ధి సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే. మీరు ఏం చేయాలంటే శ్రీ ఐశ్వర్య వారాహి దేవ్యే నమః.
మహాలక్ష్మి గారు.
వీరసుధే నమః. ఓం అయం గ్లాం బాలాయే నమః. ఓం అయం గ్లాం వరదాయే నమః. ఓం అయం గ్లాం విష్ణువల్లభాయే నమః. ఓం అయం గ్లాం వందితాయే నమః. ఓం అయం గ్లాం వసుధాయే నమః. ఓం అయం గ్లాం నిత్యాస్యాయే నమః. ఓం అయం గ్లాం ధనాయే నమః. అయం గ్లాం ఆగ్నేయే నమః. ఓం అయం గ్లాం ధన్యాయే నమః. ఓం అయం గ్లాం ధర్మిణ్యే నమః.
చూసారా అండి, అందరితో కలిసి అమ్మని దర్శించుకుని పారాయణ చేసి వస్తే మనసుకి ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా ఉందండి. ఒక పాజిటివ్ ఎనర్జీ మాట దేవాలయాలంటే కదా, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఈ డబ్బులు కలెక్ట్ చేసి పంతులు గారికి అప్పచెప్పి గోత్రనామాలు అవన్నీ రాసి అప్పచెప్పి ఇంకా ఇంటికి బయలుదేరామండి. మీరు కూడా ఆ వరాల వారాహి మాతని అవకాశం ఉన్న వారందరూ దర్శించుకోండి. ఈ వీడియో చూసి అమ్మవారిని ఎంతమంది దర్శించుకున్నారో తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓకేనండి? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.